AV NEWS కి స్వాగతం. రాజేంద్ర నగర్లోని ఇంటిగ్రేటెడ్ ల్యాబ్ కాంప్లెక్స్ ను ప్రారంభించారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఈరోజు 7.90 కోట్లతో నిర్మించిన ఇంటిగ్రేటెడ్ ల్యాబ్ కాంప్లెక్స్ లో మట్టి పరీక్ష, విత్తన పరీక్ష, ఎరువుల పరీక్షల కోసం 3 ల్యాబ్లు ఉంటాయని ఆయన అన్నారు. అనంతరం వ్యవసాయ శాఖ, ఉద్యానవన శాఖ డైరెక్టర్లు, జిల్లా శాఖ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు.
రామచంద్రన్ మా ఫాదర్కి చెప్పవా ఈ ప్రోగ్రామ్ ఉంది, పొద్దునుంది అని?
డిపార్ట్మెంట్స్ అనే భావన వద్దు. అసలు మనకి సంబంధం లేని డిపార్ట్మెంట్లో మన కంటికి కనపడితే కూడా ఆ ఊళ్ళో అది మంచినీళ్ళు లేకపోతే ఇంకొకటి ఇరిగేషను, ఎంఎస్ఓకి చెప్పండి, లేదా ఎలక్ట్రిసిటీ అయితే ఎస్ఈకి చెప్పండి, ఏమయ్యా మీ దగ్గర అక్కడ కరెంట్ పోల్స్ పడిపోయినాయి, లేకపోతే కరెంట్ డిస్టర్బ్ ఉంది, కరెంట్ మొత్తం అందరిది కలెక్టివ్ ఇది ఉండకపోతే నేను నా పొలం చూసి వచ్చేసా అంటే కుదరదు. కాబట్టి కలెక్టివ్గా మన అన్ని అనుబంధ సంఘాలతో పాటు మన డిపార్ట్మెంట్లు అన్నింటినీ మీరే అధిపతులు. ఏఈఓ, ఏఓ, జిల్లా అధికారి మీరు ఉన్నారంటే అది మొక్కజొన్న ఉంది చేస్తారా?
రండి, కింద రండి. పేపర్లు ఉన్నాయి కదా.
ఏమున్నాయి మీరు రివ్యూలో మీరు వర్కౌట్ చేసి ఎందుకు మనం ఇమీడియట్గా అది అటెండ్ కాలేకపోయాం రైతు బీమాకు సంబంధించి. ఇంట్లో పెద్ద మనిషి చనిపోతే ఆ అమౌంట్ ఇచ్చేస్తే వాళ్ళు నిలబడేదానికి అవకాశం ఉంటుందని ఒక మంచి కాన్సెప్ట్ తోటే పెట్టాం. అది లేట్ అయితే దానివల్ల ప్రయోజనం ఉండదు. ఆ కుటుంబం చితికిపోయిన తర్వాత ఎప్పుడుకో చేస్తే మళ్ళీ ఇది అవుతుంది.
టర్మ్ ఇదైనా కూడా మళ్ళీ ఇదవుతుంది. కాబట్టి దయచేసి రైతు బీమాకు సంబంధించి అప్ టు డేట్ ఉండండి. ఆలస్యమైన వాళ్ళు ఎందుకు అయిందో మీరు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సినటువంటి అవసరం కూడా ఉంది. కాబట్టి రేపు రాబోయేటటువంటి ప్రధానమైన పనులు రుణమాఫీ 31,000 కోట్లు, దాని తర్వాత ఫాలోడ్ బై రైతు భరోసా, తర్వాత ఇన్సూరెన్స్. ఈ మూడు పథకాలు కూడా ఈ సంవత్సరం ముఖ్యమంత్రి గారు పట్టుదలతో ఉన్నారు. భారమైనటువంటి టార్గెట్స్ ఉన్నప్పటికీ దగ్గర దగ్గరగా 50-60 వేల కోట్లు ఈ శాఖ మీద రైతుకి సంక్షేమం కోసం చేయాల్సిన అవసరం ఉన్నప్పుడు వెనకడుగు వేయకుండా ప్రయత్నం చేస్తున్నాం. దానికి మీరు సహకరించి మనం వదిలిపెట్టినటువంటి అన్ని కార్యక్రమాలు ఇందాక మనం చెప్పుకున్నవన్నీ కూడా మళ్ళీ మీరు రివైవ్ చేయాలి. వ్యవసాయ శాఖకి ఒక కొత్త రూపు వచ్చింది, కొత్త ఊపు వచ్చింది, కొత్త పరిస్థితుల్లో మన అధికారులు వెళ్తున్నారనే భావన కల్పిస్తే ప్రజల సపోర్ట్ మీకు ఉంటుంది, రైతుల సహకారం మీకు ఉంటుంది, ప్రభుత్వ సహకారం అంతకంటే మిన్నగా మీకు ఉంటుంది అని చెప్పి విజ్ఞప్తి చేస్తూ thank you, అందరికీ నమస్కారం. కట్టలేకపోయినా, ఒక్కరోజు మీరు టైంకి మార్కెట్ కొనుగోలు చేయకపోయినా ఆ టయానికి వర్షం వస్తే జరిగేటటువంటి పరిస్థితుల్ని మన మీదనే పడుతుంది. ప్రకృతి మన మీదనే కోపం, సమాజం మన మీదనే చూస్తుంటారు, ప్రతిపక్షాలు మననే చూస్తుంటారు. మీరు ఈ 6 నెలలు చూస్తున్నారు, రాజకీయ పార్టీలన్నీ కూడా మన సమస్యల మీదనే మాట్లాడుతున్నారు. ప్రభుత్వంతో పాటు ప్రతిపక్షాలకు కూడా ప్రాధాన్యత ఉంది. రైతు భరోసా ఇంకెప్పుడు ఇస్తారంటారు, రుణమాఫీ ఎప్పుడు 9 ఎరువులు ఇంకా దొరకట్లేదంటారు, ఇంకా అలైడ్ సర్వీసెస్ మీరు కరెంట్ కానీ మార్కెటింగ్ కానీ వీటిని కూడా మీరు సమన్వయం చేసుకోవాల్సిన అవసరం ఉంది. నీటి నిల్వలను బట్టి మీరు డిసైడ్ చేసుకోవాల్సినటువంటి అవసరం. గత సంవత్సరం కొంత మీకు ఇబ్బందులు వచ్చినాయి, ఈ సంవత్సరం వాస్తవంగా రెయిన్ఫాల్ బాగుంటుందని అనుకుంటున్నారు. తక్కువైతే ఏం చేపియాలి, ఏం పంటలు వేయాలి, ఆ భూములు దేనికి ఉపయోగపడతాయి, ఇటువంటివన్నీ అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి యూనివర్సిటీ అధికారులు కూడా మిమ్మల్ని కలుపుకొని కనీసం 10 రోజులకో 15 పరిశోధించినటువంటి ఫలితాలు రైతులకు అందేటట్లుగా మీరు ఇక్కడ కోఆర్డినేట్ చేసుకోవాలి. యూనివర్సిటీతో కోఆర్డినేషన్ చేసుకోవాలి. ఇప్పుడు మీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా మీ అరచేతిలోనే ఉంది. మనం కొత్తగా ఎవరిని అడగాల్సిన పని కూడా లేదు. అసలు ఏమవుతుంది, ఈరోజు సీజనల్లో జరిగేటటువంటి పరిస్థితులు ఏంటి, మన రాష్ట్రాన్ని ఏ రకంగా ముందుకు తీసుకెళ్ళాలి, రేపు రాబోయే సంవత్సరంలో ఏ పంటకి డిమాండ్ వచ్చే అవకాశం ఉంది, అటువంటి వ్యవస్థలు ఉన్నాయి. వాటిని అన్నింటినీ కోఆర్డినేట్ చేసుకొని రైతుకి ఎప్పుడు కూడా సప్లై డిమాండ్ ఎప్పుడు కూడా పద్ధతి ప్రకారంగా ఉంటుంది. ఈరోజు ఈ పంటకు రేటు వచ్చింది అంటే అందరం ఆ పంట వేసుకునే అవకాశం ఉంటుంది. మీరు చెప్పినా నేను ఎలక్షన్ కదా ఎవరికో ఇచ్చేస్తే 1000 రూపాయలు అవుతుంది.
అట్లా మీరు ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా పెట్టుకొని ఆ రైతుల్ని, ఆ పంటల్ని షార్ట్ టర్మ్ క్రాప్స్కి ఏం వేయాలి, లాంగ్ టర్మ్ సాయిల్ టెస్టింగ్ ప్రతిమ అన్నీ కూడా చేసుకునేటట్టుగా రైతు వచ్చి అడిగితే అసలు మనమే చేసి ప్రతి సర్వే నెంబర్కి కూడా సాయిల్ టెస్టింగ్ రిపోర్ట్స్ ఇవ్వాలి. నీ భూమిలో ఇది లోపం ఉంది, ఇది లేదు, ఇది వేయాల్సిన అవసరం లేదు, లేకపోతే దీన్ని ఇది వాడుకుంటే నీకు ఉపయోగం ఉంటుంది, నీ భూమిలో ఉన్నటువంటి కంటెంట్ని బట్టి మనం ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేసి ఒక పేపర్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. సర్వే నెంబర్ వైజ్గా, రైతు వారీగా. ఇప్పుడు మనం రుణమాఫీ ఎట్ట చేస్తున్నామో రైతు వారీగా ఆయనకి కావలసినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా అదే పద్ధతిలో వెళ్తే మన ఎవరు కూడా రైతు దేవురించే పరిస్థితి ఉండదు, అడుక్కునే పరిస్థితి ఉండదు. ఆయన దానం చేసేవాడే తప్పితే, కష్టపడి మనకు అన్నం పెట్టేవాడే తప్పితే మనం వచ్చి అడుక్కునేవాడు కాదు. కాబట్టి ఆయన కష్టాల్లో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, ప్రకృతి సహకరించినప్పుడు, మార్కెటింగ్లో ఇబ్బందులు వచ్చినప్పుడు, లేదు ఎరువులు, విత్తనాలు, మందులు కొరత వచ్చినప్పుడు మనం మనసు పెట్టి ఆడ తరపు నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. ముందుగానే మీరు ఇండికేషన్స్ కానీ రాష్ట్ర ప్రభుత్వానికి మా జిల్లాలో ఈ పరిస్థితి ఉంటుంది, రేపు రాబోయే నెలలో ఇది జరుగుద్ది, దానికి మీరు సిద్ధంగా ఉండండి, డిఏపి కొంత కొరత ఉంది, దేశవ్యాప్తంగా తగ్గించారు అని చెప్పి అధికారులు చెప్తున్నారు. మన డిమాండ్ ఏంటి డిఏపిలో, దాన్ని మనం ఎట్లా అచీవ్ చేయగలుగుతాం, లేదు దానికి ఆల్టర్నేటివ్గా రైతులకు ఏం సజెస్ట్ చేయగలుగుతాం, ఇంకేమన్నా కాంప్లెక్స్ వేసి దాన్ని ఏమన్నా డిఏపి కొరతని రైతులకు ఇబ్బంది లేకుండా చేయగలుగుతామా, మీరు ముందే ఆలోచన చేయాలి. మీరు ఒక నెల 2 నెలల ముందే మీరు ఊహించి చెప్పుకోగలగాలి మీ జిల్లాలో వేసే పంటల యొక్క పరిస్థితి, ఏ రకాలు వేస్తే ఏ ఎరువులు వేస్తారు, ఏ సీజన్లో వేస్తారు, వేసేటటువంటి వాళ్ళకి మనం ముందుగా అడ్వాన్స్గా మనం ఎట్లా ప్రిపేర్ అయి ఉండాలి. విత్తనం కావచ్చు, మందు పెస్టిసైడ్ కావచ్చు, ఎరువులు కావచ్చు, ఇటువంటివన్నీ మీరు ముందుగా ఊహించి, మీకు అనుభవం ఉంది, రోజు అక్కడే ఉంటారు, మీకు తెలుసు, మీరు ఆ సబ్జెక్ట్లో నిష్ణాతులు కాబట్టి ముందే ఊహించి చెప్పుకుంటే వీళ్ళకి కూడా ఏడు చేతుల్లో కూడా ఉండదు. ఇక్కడ గవర్నమెంట్ని మళ్ళీ యాక్సెప్ట్ చేయించుకోవాలి, కేంద్రాన్ని మళ్ళీ సంప్రదించుకోవాలి, కేంద్రం నుంచి తెచ్చుకునేటటువంటి పరిస్థితులు ఉంటాయి.